అందరికీ శనార్థులు బాగు రామారిగా. మరి ఇలా మంది ముచ్చట్లు ఏమేమి ఉన్నాయో ఏం కథో మర్చిపోకుండా అరుచుకుందామా? చలో పోదాం భార్య. అబ్బరకొండ ఇప్పుడు భూమండలం మీద మాజీ మంత్రి మల్లారెడ్డిని మించిన నాయకుడే లేనట్టుండు. ఆ గట్టినే అనిపిస్తుంది. మీరు ఏమని అనుకోరి. అబ్బో మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి చిన్న సన్నోడు ఏం కాదుగా. ఓ చూడురే ఏం ఉద్దారకం చేసిండు. ఓ అమ్మా, ఉన్నది ఉండగా ఉయ్యూరు మీద మేడూరు వచ్చి పడ్డట్టు కారు ఖాళీ చేసి మేడ్చలు బీఆర్ఎస్ నాయకులు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు అస్తంగూటిలో జ్వరబడితే ఎందుకు జ్వరబడ్డారంటే ఇక మరి మాజీ మంత్రి మల్లారెడ్డి భాగవతం చిన్న సన్నగుందా, ఇక అడుగు అడుగున భూ కబ్జాల కథే ఎలా తీస్తుండ్రి. ఇక ఈ కథ మాత్రం బాగాలేదు, ఉంటే ఆయంత ఇజ్జతి పోతట్టుందని ఇక మరి చిన్నగా మెల్లగా చిన్నగా మెల్లగా కాంగ్రెస్ పార్టీలో షరీకా అయితే లేదు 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 వాళ్ళను నేనే పంపించిన, కాంగ్రెస్ పార్టీలో కలువుర్రి, కాంగ్రెస్ పార్టీ జెండా కప్పుకోరి అని ఇక రేవంత్ రెడ్డి ఆయం తీసుకొస్తే నేను వాళ్ళ గాయంలో పొడుస్తా, మీరు మాత్రం కాంగ్రెస్ పార్టీలోనే ఉండాలి, వాళ్ళు ఏమనుకుంటున్నారో వాళ్ళ గుసగుసలేందో నాకు మీరు రాయబారం పంపుతూనే ఉండాలి, దాన్ని నేను పెద్ద మనిషి కేసీఆర్కు పంపిస్తూనే ఉంటా. ఇగో ఈ రకంగా జిమ్మిక్కుల రాజకీయం చేసి ఎప్పటికప్పుడు కాంగ్రెస్ వాళ్ళ లోపటి రాయబారాన్ని అందించి ఇక కేసీఆర్ కాడ వంద మార్కులు కొట్టాలని ఇగో గీ తతంగం అందుకుంటుల్లా మాజీ మంత్రి మల్లారెడ్డి. ఇనురు ఏమంటుండో.
పంపించిన ఎందుకు పంపించిన అంటే లేదు, వాళ్ళు ఉండాలి,
మళ్ళా రానికి గ్రౌండ్ పని చేయాలి,
కోవర్ట్గా ఉండాలి, మనకు తెలియాలి వాళ్ళ పరిస్థితి.
గ్రౌండ్ వర్క్ మనకి చేయాలి, గ్రౌండ్ వర్క్ చేస్తారు మనకు. ఇప్పుడు అదే జరుగుతుంది.
అట్లనే ఎమ్మెల్యేలు కూడా పంపిస్తారా?
ఎవరిని పంపిస్తారు? ఎమ్మెల్యే ఇప్పుడే కాదు కాదు నీకు కార్పొరేటర్లు
మరి క్యాబినెట్ తెలియాలంటే ఎమ్మెల్యేలే కదా, లోపల విషయం తెలియాలంటే.
అన్న అన్ని తీస్తున్నా నాకు వీడియో
కౌన్సిలర్లు వాళ్ళకు కూడా తెలుసు.
అదే పని చేయాలి, దాని క్లారిటీ ఇయ్యి.
మా దాంట్లోకి వెళ్ళి ఎవరైతే బీఆర్ఎస్లోకి వెళ్ళి పోయినో మేడ్చల్లో కానీ మా దగ్గర ఎక్కడ పోయినా కార్పొరేటర్లు కౌన్సిలర్లు వాళ్ళంతా కూడా పోయినాక ఏదో కాంగ్రెస్లో పవర్ ఉంది, రూలింగ్ ఉంది అని పోయింది. కానీ పోయిన వద్దుగా మొత్తం వాళ్ళకి బాధలే ఉన్నాయి, ఇబ్బందులే ఉన్నాయి. రోజు వాళ్ళందరూ కూడా ఫోన్ చేస్తున్నారు, మేము వచ్చేస్తామన్నా, మేము ఉండలేకపోతున్నాం, ఇలా మేము భరించలేకపోతున్నాము, మాకు పాత వాళ్ళతోటి కాంగ్రెస్ వాళ్ళతోటి బాగా ఇబ్బందికరం అవుతుంది. నేను అన్న ఈ ఎలక్షన్ దాకా ఉండుర్రి, ఎంపీ ఎలక్షన్ దాకా మన ఎంపీ గెలుస్తున్నాడు, మన ఎమ్మెల్యే కూడా గెలుస్తున్నది, మీరు అట్లనే ఉండుర్రి, ఆ తర్వాత మనం చూసుకుందాం, అందులో ఉండే ఇక్కడ ఓటేయమని చెప్పిన వాళ్ళు కూడా అదే సంతోషంగా అదే లెక్క పనిచేస్తారు.
ఏదో కోవట్ అన్నారు కదా.
ఓటు అంటే మళ్ళీ చెప్తారా? చెప్పింది గమ్మత్తుగా మీరే తిప్పి రాసుకోవాలి.
కావచ్చు.
కానీ ప్రెస్ మీట్ పక్కా పోతుంది ఇప్పుడు.
వాళ్ళు అట్లనే పట్టుకుని నేను
హా ఇన్నారులా మల్లారెడ్డి గింత రామసక్కని ఉపాయం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొడుతందుకు ఉపాయం చేస్తే ఇగో గిట్లా ఇంటి దొంగలే కొంతమంది వీడియో తీసి సోషల్ మీడియాకు ఎక్కిస్తే ఇది ఇప్పుడు లోకమంతా కోడై కూస్తుందుల్లా. ఇక చదువుకున్నోనికంటే ఎవడో నయం అన్నట్టు చదువు రాకపోయినా మాజీ మంత్రికి వామ్మో చిన్న సన్న బుద్ధులు లేవుల్లో. హా కుక్కకు పని లేదు కూసుండ పొద్దు లేదు అన్నట్టు నీ దండం పెడితే మరి సీఎం రేవంత్ అయ్యా అద్దు తప్పిన వ్యవహారం చేసి అంగడి అంగడి ఆగమాగమయ్యి ఉన్న ఇలువ ఇజ్జత్ తీసుకున్నాడు నుల్లా. వా ఇక మరి ఏం జరిగిందంటే ఇక మరి మోతుకుపల్లి మరో మరో మోతుకొని చెప్తుండుల్లా. ఏదో అయిందా మరి మనం కూడా. ఏమయ్యావో పొట్టి దొర నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్యావో పొట్టి దొర నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర, ఏమయ్య సీఎం రేవంతు నన్ను బెదిరించే మునగాడివైనావా నువ్వు? ఏమయ్య సీఎం రేవంతు చేతగాని వేదవాని బాత్కా నేను కొడుతున్నావు, చేతగాని వేదవాని బాత్కా నేను కొడుతున్నావు. నా అనుభవములో నీ అనుభవము ఎంతనయ్యా? ఏమయ్యావో పొట్టి దొర నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి నా పేరు మోత్కుపల్లి. ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి నేను నయ్యా, ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాణ్ణి నేను నయ్యా. నాకే నువ్వు అపాయింట్మెంటు ఇస్తాలేవు ఎందుకయ్యా? అంత పెద్ద మొగోడివి ఏడంగా నువ్వు అయినావయ్యా, అంత పెద్ద మొగోడివి ఏడంగా నువ్వు అయినావయ్యా. మోత్కుపల్లి అంటే నీకు మెత్తోడిలాగా కొడుతున్నాడా? ఏమయ్యావో పొట్టి దొర నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యావో పొట్టి దొర. నా మాదిగ బిడ్డలు ఇరవై లక్షలు ఉంటే కూడా రేవంతయ్య నా మాదిగ బిడ్డలు ఇరవై లక్షలు ఉంటే కూడా రేవంతయ్య ఒక్కరికైనా ఎంపీ టికెట్ ఇచ్చిన పాపాన పోలేదయ్యా, ఒక్కరికైనా ఎంపీ టికెట్ ఇచ్చిన పాపాన పోలేదయ్యా. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో నా దమ్ము నీకు చూపిస్తా, నేను తలుసుకుంటే ఏమి చేస్తానో నా తడక ఏందో చూపిస్తా.
ఇష్టారీతిన దొరల పాలన సాగిస్తున్నావు రేవంతయ్య, ఇష్టారీతిన దొరల పాలన సాగిస్తున్నావు రేవంతయ్య, కాసుకో ఇక నీ పప్పులు ఉడకానీయను రేవంతయ్య. నీ ప్రభుత్వము కూలిపోతందుకు కంకణం కట్టుకొని తిరుగుతా ఏమయ్యా ఓ ఏమయ్యా ఆహా ఏమయ్యా ఏమయ్యా ఓ పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యా ఓ పొట్టి దొర, ఏమయ్యా ఓ పొట్టి దొర, నా పేరు మోత్కుపల్లి అంటారు. ఏమయ్యా ఓ పొట్టి దొర, ఏమయ్యా సీఎం రేవంత్, నన్ను బెదిరించే మునగాడి అయినావా నువ్వు? ఏమయ్యా సీఎం రేవంత్, నన్ను బెదిరించే మునగాడి అయినావా నువ్వు? ఏమయ్యా సీఎం రేవంత్. ఆకాశంలో అందాల చేపలు కింద వడగానే పులుసు పెట్టుకుంటా. ఊరెకో ఇదెక్కడ కాబట్టి ఆకాశంలో చేపలు ఉండడం ఏంది కథ, ముద్దుగానే ఉంది వ్యవహారం అని అనుకుంటున్నా బిడ్డలారా. నాకు ఎరికే మీకు అనుమానం ఉంటుందని, కానీ అసలు కథ ఏందో ఇప్పి చెప్తా ఇరుర్రి. గాలి దుమారం వాన చూసినాం వడగండ్ల వాన చూసినాం, గాలి దుమారం వాన చూసినాం వడగండ్ల వాన చూసినాం, తుప్పురు తుప్పురు ముసురు చూసినాం, తుప్పురు తుప్పురు ముసురు చూసినాం, కానీ చేపల వర్షము చూడలేదయ్యో, చేపల వర్షము చూడలేదయ్యో. ఇక మరి ఇప్పుడు చూస్తుర్రా చేపల వర్షం ఏ రకంగా మోతమవుతుందో ఇక చూడుర్రి. హా చూస్తున్నారు చేపల వర్షం పట్ట పట్ట ఎట్ట కురుస్తుందో. బయట దేశం ఇరాన్ దేశంలో వర్షంతో పాటు చేపలు ఎట్టబడుతున్నాయో నా సామిరంగా వామ్మ చూస్తుంటే కండ్ల సంబూరం అనిపిస్తుంది. ఇక మరి వర్షంలో చేపలు పడుడేంది గమ్మది కాకపోతే అని కొంతమంది అనుమానం బట్టి ఆశ్చర్యపోతున్నారు అట. అయితే సముద్రాలలో నదులలో అప్పుడప్పుడు సుడిగాలులు వచ్చినప్పుడు ఈ రకంగా చేపలు పైకి పోయి కొంత దూరం ప్రయాణించి ఈ రకంగా భూమి మీద పడతాయి అడనులా. కానీ పైసలు పెట్టినా దొరకని చేపలు పుక్కడికి దొరికినాయి అంటే ఇక మరి కడుపార తిని జనాలు మురిసి మురిసిపోతున్నారు అడనులా ఇరాన్ దేశంలో. మరి మన దేశంలో ఎప్పుడు పడతాయో, మన రాష్ట్రంలో ఎప్పుడు పడతాయో అని ఎదురు చూస్తూ ఉన్నారట ఈ ముచ్చట ఎరుకైన జనాలు.
హబ్బా, పవన్ కళ్యాణ్కు మోడీ సారు గట్టి వార్నింగే ఇచ్చిండట నువ్వు. అరే ఇదేంది, కూటమి కూడగట్టుకొని ముంగడి పోతుంటే పవన్ కళ్యాణ్కు మోడీ సారు వార్నింగ్ ఇచ్చుడేంది, ఏం కదా అని అనుకుంటారు కదా. ఇక అసలు కథ ఏంటంటే గిది చూడురి.
ఇక నిన్న ఎలక్షన్లు దగ్గర పడుతున్న కొద్దీ ఎవరికి వాళ్ళు బ్రహ్మాండంగా మేనిఫెస్టోలు తయారు చేసుకొని జనాలకు పోయి ఇక ఎవరి డప్పు వాళ్ళు కొట్టుకుంటుంటే ఇక ఏపీలో బీజేపీ జనసేన టీడీపీ కూటమి కట్టుకొని ఆశల హామీలు గుప్పు గుప్పు మనిపించుకుంటా ఈసారి కూటమిదే పీఠం, ఆ ఎటువంటి కూటమి పీఠం దక్కించుకోవాలని నరేంద్ర మోడీ సార్ని కూడా వివనంపిరులు ఆంధ్రప్రదేశ్కు. ఇక మోడీ సారు ఏపీలో కూటమికి మరింత ఊపు తెస్తేందుకు ముందుకొస్తే పవన్ కళ్యాణ్ అయ్య మాత్రం ఏకంగా మోడీ కాళ్ళకే దండం పెట్టినాడనుల్లా, కాళ్ళ మీద పడ్డాడట చూడు రే. ఓ అమ్మా, మేము ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ అంటే పిఠాపురం చెగువేరా పిఠాపురం చెగువేరా అనుకున్నాం, కానీ ఇంత కొడితే పవన్ కళ్యాణ్ మంది కాలు మోకేటోడేనా, నీ అన్యాయం పాడుపడ నిలదీస్తా నిగ్గదీస్తా ప్రశ్నిస్తా అనేటోడు గిదేం కథ అని ఇక ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటారు అటనుల్లా. ఇక ఈ ఇక ఈ రకంగా మోడీ సారు కాలు మొక్కగానే మోడీ సారు కూడా బాగానే గర్వైందట. ఏందే నా కాలు మొక్కుతున్నావు, ఇది నువ్వు ఇంత కొడితే మంది కాలు మొక్కేటోడువేనా అన్నట్టుగా ఏలు చూపించుకుంటా వార్నింగ్ ఇచ్చినాడు నువ్వు సున్నితంగా. ఇక మరి ఇప్పటికైనా ఇక మరి ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ తన పద్ధతి మార్చుకుంటాడో లేదో అని ఒకటే గుసగుస పెట్టుకుంటున్నారట ఏపీ జనాలు.
ఏముందయ్యా ఓటయ్యా, ఈ పాడువాడ బాయికాడు పోతే ఇంతో అంతో పని చేసుకుంటే బతికేటోళ్ళం అయితే, ఇక ఓటు వేయకుంటే ఏ దేవుడు కొడుతుండు అని అనుకునేటోళ్ళకు ఇవాళ మాత్రము మీరు ఎందుకు ఓటేయాలి ఏం కథ అనేది మాత్రము ఇందుకే మీకోసమే పట్టుకొచ్చిండులా చూడు ఒకసారి.
ఓటంటే రెండు అక్షరాల పదమే కానీ ఓటే నీ తలరాతను మార్చే శక్తి, ఆ ఓటే నీ బతుకులో వెలుగు నింపే దీపం, ఆ ఓటే నీ వాడకట్టు బాగుపడాలన్నా నీ ఊరు అభివృద్ధి కావాలన్నా గందుకే ఓటు గొప్పతనం, ఓటు చరిత్ర తెలుసుకొని చేతులు లేకపోయినా కాలి బొటన వేలుతోటే ఓటు వేసి శబాష్ అనిపించుకుంటుండుల్లా గీ అన్న సోడూరి. పాపం గుజరాత్ రాష్ట్రము నడియాడు పోలింగ్ బూత్లో ఓటేసిన గీ అన్న ఇరవై ఏండ్ల కింద ఓ ప్రమాదం జరిగి రెండు చేతులు పోగొట్టుకుంటాడనుల్లా. అయినా ఓటు వేసి పది మందికి ఆదర్శంగా ఉండాలని ముందడుగేసి ఇగో ఈ రకంగా ఓటు హక్కు వినియోగించుకుంటుల్లా ఈ అంకితన్న. గింత మంచి సాహసం చేసిన అంకితన్నను సోషల్ మీడియా సంఘపోళ్ళు తెగ మెచ్చుకుంటుర్రుల్లా. ఆనాడు హెలికాప్టర్ ప్రమాదంలో అయ్య చచ్చిపోయినప్పుడు జగను ఏరుకుంపలు పెట్టి పాదయాత్ర చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఇక శల్య షర్మిల అన్న జగను బరువు బాధ్యతను భుజం మీద చేసుకొని కాళ్ళకు గిరికలు కట్టుకొని ఓ తెంపు లేకుండా పాదయాత్ర మీద పాదయాత్ర చేసి బాగానే అన్న జగన్ను సీఎంను చేసింది. కానీ మరి ఎక్కడ పెడిచిందో ఏడ పెడిచిందో కానీ ఇప్పుడు అన్న జగన్ అంటే భూమికి ఇంత తెగురుతుందిలా. ఇక శల్య షర్మిల చల్లగుండా ఇక అన్న జగన్ ఆట అవినాష్కు వంత వాడుతుండని ఇక ఎట్లా దుర్పరిస్తుందో చూడు ఒకసారి మీరే ఇనురి.
ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఎంపీ అవినాష్ రెడ్డి గారు ఒక్కసారైనా పార్లమెంటులో ఒక్కసారైనా మన కడప స్టీల్ ఫ్యాక్టరీ కోసం మాట్లాడా? ఈయన అమాయకుడట, చిన్నపిల్లోడట, మాట్లాడలేడట, సాక్ష్యాలు తుడిచేస్తుంటే చూస్తూ ఊరుకుంటాడట. ఈసారి చిన్నపిల్లాడు వదిలేశారు లెక్క అంటుంది. అమ్మా వీళ్ళు చిన్నపిల్లలు కాదు, వీళ్ళు అమాయకులు కాదు. అన్నా హత్య జరిగిన రోజున మాకు కూడా తెలియదు ఎవరు చంపారు, కానీ సిబిఐ వచ్చి ఎంక్వైరీ చేసి సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతుంది అవినాష్ రెడ్డి గారి హస్తం ఉంది అని. గూగుల్ మ్యాప్స్లో అట హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన అవినాష్ రెడ్డి ముందు రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది, ఆ రోజు కలుసుకున్నారు, ఒకే లొకేషన్ చూపుతుంది అని సాక్ష్యాలు బయట పెట్టింది సిబిఐ. అలాగే ఫోన్ కాల్ రికార్డ్స్, చంపిన వాళ్ళు చంపిన అవినాష్ రెడ్డి గారు చంపించిన అవినాష్ రెడ్డి గారు అంతకు ముందు రోజు ఫోన్లు మాట్లాడుకున్నారు, ఆ రోజు కూడా ఫోన్లు మాట్లాడుకున్నారు, రాత్రి కూడా వాళ్ళ యాక్టివిటీ ఉంది అని సిబిఐ ఆధారాలతో సహా చూపిస్తుంది. డబ్బులు మారాయి, నలభై కోట్ల కంట మాట్లాడుకున్నారు. ఎవరి దగ్గర ఉంటుందమ్మా అంత డబ్బు? అవినాష్ రెడ్డి గారు కాకపోతే ఎవరు చంపినట్టు, ఎందుకు చంపినట్టు? ఐదు కోట్లు డబ్బు కూడా తీసుకున్నారు అని సిబిఐ ఆధారాలు చూపుతుంది. ఇన్ని సాక్ష్యాలు ఆధారాలు ఉండి కూడా ఐదు సంవత్సరాలుగా ఇప్పటి వరకు ఒక్క చెయ్యి కూడా పడలేదు అవినాష్ రెడ్డి గారి మీద. ఎందుకని? ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అధికారాన్ని అడ్డేసి మరీ కాపాడుతున్నారు కాబట్టి. సిబిఐ కర్నూలు వరకు వెళ్ళింది అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అని. మూడు రోజుల పాటు భయభ్రాంతులకు గురి చేశారు పోలీసుల్ని, మూకల్ని అందరినీ పెట్టి అవినాష్ని మూడు రోజుల పాటు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించి సిబిఐని ఉట్టి చేతులు పంపించేశారు. మరి అధికారం ఇచ్చింది దేనికమ్మా? ఇలాంటి హంతకులను కాపాడడానికా? దేనికిచ్చారు అధికారం? ఈ రోజుటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు. గొడ్డలి వేట్లతో ఏడు సార్లు నరుకుతే వివేకానంద రెడ్డి గారి ఎముకలు బయటకు వచ్చాయి, ఆయన మెదడు బయటకు వచ్చిందట, ఇల్లంతా రక్తం అయిపోయిందట. అయినా కానీ ఆ రోజు సాక్షి టీవీలో మాత్రం హార్ట్ అటాక్ అని చెప్పారు. హార్ట్ అటాక్ నడిపేది ఎవరమ్మా? జగన్మోహన్ రెడ్డి గారి భార్య. మరి ఎందుకలా చెప్పారు అని ఈ రోజు వరకు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు సమాధానం చెప్పారా? చెప్పలేదు. హత్య జరిగిన రోజు సిబిఐ ఎంక్వైరీ కావాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయ్యాక సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, సిబిఐ ఎంక్వైరీ వేస్తే అవినాష్ రెడ్డి బీజేపీ పార్టీకి పోతాడు అని సునీతమ్మకు చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది న్యాయమేనా? ఇది న్యాయమేనా అమ్మా? ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది ఆయన జైల్లో ఉంటే ఆయనను ఆయన పార్టీని నిలబెట్టడం కోసం.
కానీ ఈరోజు ఇదే షర్మిలమ్మ, ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇతరు వ్యతిరేకిస్తుంది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపున పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్యాయం జరుగుతుంటే సహిస్తూ చూస్తునేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఆ రోజు అవసరం కాబట్టి పాదయాత్ర చేశాము, ఈ రోజు అన్యాయాన్ని అడ్డుకోవడం అవసరం కాబట్టి ఎదురు నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ. నేను చేసింది తప్ప, నేను చేసింది తప్ప. వివేకానంద రెడ్డి గారు ఎవరమ్మా? సొంత తమ్ముడు, రాజశేఖర్ రెడ్డి గారి సొంత తమ్ముడు. అలాంటి సొంత తమ్ముడిని ఏడు సార్లు గొడ్డలితో నరికి అంత మంచి మనిషిని, ఎంత మంచి మనిషి అంటే ఎవరైనా వివేకం సార్ మాకు ఈ పనుంది అని పోయి అడిగితే వాళ్ళని ఈయన బండిలోనే కూర్చోబెట్టుకొని ఆ కలెక్టర్ ఆఫీస్ వరకు తీసుకెళ్లి ఆ సమస్యను అక్కడికక్కడే పరిష్కరించే.
ఆ నూరు గుడ్లు తిన్నా రాబందుకు ఒకటే గాలి పెట్టు అన్నట్టు ఇక మరి రాజన్న ఆస్తిపాస్తుల కాడ మరి ఏం నొలి పుట్టిందో ఏం కథ కానీ ఒకటే తిని షర్మిలను తోక కోసింది కాబట్టి చెల్లె షర్మిల అన్న జగన్ను తాస్మం లెక్క పగబట్టినట్టు పగబట్టిందని ఇగో ఈ రకంగా ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నాడు నుల్లా పాడైపోను. కవితక్క కవితక్క కవితక్క, నువ్వు తీహారు జైలు పోయిన కారణం చెల్లి ఇంతవరకు మీ అయ్య నీ ముఖం చూడలా కవితక్కో. నువ్వు ఏడా తింటున్నావు ఏడా ఉంటున్నావు కవితక్క. కవితక్క ముఖం మళ్ళీ ఇయ్యాల చూడవలసి వస్తుంది బిడ్డలారా, ఒక్కసారి చూడు కవితక్క ముఖము. తైతకల భాగోతమైపాయెనో కవితక్క బతుకు ఎటుగాని తీరు అయిపాయెనో కవితక్క బతుకు. తైతక్కల భాగోతమైపాయెనో కవితక్క బతుకు ఎటుగాని తీరు అయిపాయెనో కవితక్క బతుకు. కవితక్క నువ్వు ఏ జన్మలో ఏ పాపము చేసినవు, సీతమ్మ శరతోటి తిహారు జైలో అవస్థ పడుతున్నావు. పోరగాళ్లకు పరిచలన్న ఇసిపెట్టరైరి, అయ్యా అమ్మను చూడాలన్నా కరుణించరైరి. పానము బాగా లేదని చెప్పిన ఇనక పోయిరి, ఈడి సిబిఐ వాళ్ళు అడ్డము తగిలి రానియరైరి. పోయిందే పోకాడా కవితక్క ఇంటి మోకాన నిన్ను రానియరైరి. మీ అయ్యా కేసీఆర్ ఇంతవరకు నీ ముఖము చూడలేదక్క, ఓట్లు అయిపోయేదాకా నిన్ను తిహారు జైలనే ఉంచుతారక్క.
తైతక్కలా భాగవతమైపాయేనో కవితక్క బతుకు ఎటుగాని తీరు అయిపాయేనో కవితక్క బతుకు. ఎన్నిసార్లు కోర్టుకు మొరబెట్టుకున్నా ఈ జ్యుడిషియల్ రిమాండ్ చల్లకుండా ఒకటే పొడుగు నుంచి పొడుగు దాకా పెంచుకుంటా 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 ఇక మరి ఈ నెల పద్నాలుగు వరదాకా ఓ జైల్లోనే ఉండాలంట నువ్వు తీహార్ జైల్లో కవితక్క పాపము. ఇక మరి అప్పుడు కూడా ఏమొస్తుందో, ఇంకా ఎన్ని రోజులు ఉంచవలసి వస్తుందో ఏం కథ అని ఒకటే బెంగ పెట్టుకుందట కవితమ్మ. మరి కొసకి ఎట్టవుతుందో ఏమో పాపము.
ఇక నేను పట్టుకొచ్చిన వార్తలు ఈ బిడ్డలారా ఎట్టునే ముద్దు కూడా. ఇక రేపు కూడా ఇదే వస్తా. అంతవరకు మీరు మానక మరొక చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా, అందరికీ శరణార్థి, నమస్తే.